Praise the Lord. నేటి దిన వాగ్దానము: నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? యోహాను సువార్త మొదటి అధ్యాయము 46వ వచనము. మానవ జాతి వలె పక్షపాతం కూడా చాలా పాతది. 2 శతాల క్రితం నతానియేలు నజరేతులో నివసిస్తున్న యేసు గురించి మొదటిసారి విన్నప్పుడు అతని పక్షపాతం స్పష్టంగా కనిపించింది. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని ఆయనను అడిగారు. యేసయ్యల నతానియేలు గలిలయ ప్రాంతంలో నివసించాడు. బహుశా అతడు దేవుని మెస్సియా మరొక ప్రదేశం నుండి వస్తాడని అనుకున్నాడు. ఇతర గలిలియాలను కూడా నజరేతును చిన్న చూపు చూశారు, ఎందుకంటే అది గుర్తుపట్టలేని చిన్న గ్రామంలా అనిపించింది. అది చాలా స్పష్టంగా ఉంది. నతానియేలు యొక్క ప్రతిస్పందన యేసును ప్రేమించకుండా ఆపలేదు మరియు అతను యేసు శిష్యుడిగా మారడంతోనే రూపాంతరం చెందాడు. నీవు దేవుని కుమారుడవు అని నతానియేలు ప్రకటించాడు. ఎల్లప్పుడూ రూపాంతరపరిచే దేవుని ప్రేమకు వ్యతిరేకంగా నిలబడే పక్షపాతం ఏదీ లేదు. ప్రార్థన. ప్రేమగల దేవా, నేను కలిగి ఉన్న పక్షపాతాల అన్నిటినీ ఎదుర్కొనుటకు మీరే నాకు సహాయం చేయండి. అలాగే మీరు మాత్రాన్ని ఇవ్వగలిగే ప్రేమతో ఇతరులను ప్రేమించేలా చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.